Hey all, welcome to Mounakiranalu. ఇవాళ నేను ఒక రిచ్ గ్రేవీ రెసిపీ చూపిస్తాను. అది రైస్తో, రోటీతో, బిర్యానీతో దేంతో అయినా సెట్ అవుతుంది. వంకాయ పచ్చి బఠానీ పచ్చి జీడిపప్పుతో కర్రీ. పచ్చి జీడిపప్పు బదులు నార్మల్ మనకి దొరికే డ్రై జీడిపప్పు కూడా వాడుకోవచ్చు. ఈ వ్లాగ్ని చివరి దాకా చూడండి, ఎందుకనంటే chapathiki ఇంకో సైడ్ డిష్ అంటే ఏ కూరగాయలు లేనప్పుడు ఏ సైడ్ డిష్ బాగుంటుందో ఆ సైడ్ డిష్ కూడా నేను చేశాను, చూపిస్తాను ఆ రెసిపీ కూడా. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా కర్రీలోకి వెళ్తే నేను రెసిపీకి ఏం కావాలో చూపించాను కదా, వంకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి బఠానీ, పచ్చి జీడిపప్పు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ముద్ద మసాలా. ఈ ముద్ద మసాలా రెసిపీ నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, నాకైతే చాలా నచ్చిందండి. మెయిన్లీ మనం మసాలా కర్రీస్ చేసుకుంటాం కదా, అందులో చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది. ట్రై చేయండి. ఎలా చేయాలి అని నేను రెసిపీ చెప్పేటప్పుడు చెప్తాను. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కానీ ఏ కూరగాయలైనా సరే అవి కట్ చేసే విధానంలోనే కూర టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇలాగ ఆనియన్స్ కట్ చేస్తే అంటే అడ్డం తిప్పి కట్ చేసినప్పుడు వాటి ఫ్లేవర్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే పెద్ద నైఫ్ వాడానంటే చాలా ఫైన్గా కట్ చేయొచ్చు. అలాగని చెప్పి ఇలాంటి పద్ధతి అన్ని కూరలకి వాడకూడదు. సో అంటే కొన్ని కూరలకి ఆనియన్ ఫ్లేవర్ అనేది ఎక్కువ రాకూడదు, డామినేట్ అవ్వకూడదు. సో కొన్నిటికి మాత్రమే ఇలా వాడాలి. అంటే ఇప్పుడు బెండకాయ పులుసు ఇట్లా పులుసులు ఉన్నాయనుకోండి, పొడవుగా కట్ చేసుకున్నారా లేకుంటే క్యూబ్స్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికి వేరేలా కట్ చేసుకుంటాం, దానికి వేరేలా కట్ చేసుకుంటాం. సో అది చెప్పడానికని చెప్పి నేను అక్కడ ఆనియన్ కట్ చేయడం అనేది ప్రత్యేకంగా చూపించాను. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. అండ్ టమాటాలు వచ్చేటప్పటికి చక్కగా పెద్ద పెద్ద క్యూబ్స్ కట్ చేసేసుకోండి, ఏం కాదు, చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా జీడిపప్పు విషయానికి వస్తే మీరు కనుక నార్మల్ డ్రై జీడిపప్పు వాడుకున్నారనుకోండి, అవి కణుపుల్లాగా ఫుల్ జీడిపప్పు ఉంటుంది కదా, అవి కాకుండా బద్దల్లా ఉంటాయి కదా హాఫ్ హాఫ్గా, సో అవైతే బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే మనం పేస్ట్ అట్లా ఏం వేసుకోము, అవి అలానే వేస్తాము. ప్లస్ డ్రై జీడిపప్పు అయితే మీరు నానబెట్టుకోండి, పచ్చి జీడిపప్పు కూడా నానబెట్టి తొక్క తీసే వేసుకుంటాంలేండి. కాకపోతే డ్రై జీడిపప్పు అలా గట్టిగా ఉండకూడదు, కొంచెం మెత్తగా మెల్ట్ అవ్వాలి. అందుకని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కర్రీకి, ఎందుకనంటే చెప్పా కదా కొంచెం రిచ్ గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. అలాగే వంకాయ బఠానీ కర్రీ అంటే మీకు తెలియంది కాదు, పైన ఆయిల్ అనేది కొంచెం అట్లా వస్తేనే దాని టేస్ట్ ఉంటుంది.
హెల్తీ ఆప్షన్ కావాలంటే తక్కువ వేసుకోండి, బట్ టేస్ట్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆనియన్స్ లైట్గా వేగుతుండగా పసుపు కూడా వేసి కొంచెం బాగా వేయించుకొని అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ నేను చూపించిన స్పూన్తో నేను ఒక 2.5 స్పూన్స్ వేసాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసి అది కొంచెం వేపుకున్నాక వంకాయలు కూడా వేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటాను వంకాయలు. సాల్ట్ మళ్ళీ మనం కారం వేసుకునేటప్పుడు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడైతే జీడిపప్పు తొక్కలు తీసి జీడిపప్పు పక్కన పెట్టుకుంటున్నాను. ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనిపించింది. రీసెంట్ టైమ్స్లో చాలా చూస్తున్నాం కదా, షార్ట్స్లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వీధికి ఒక రెస్టారెంట్, ఫుడ్ కోర్ట్ అన్నీ వచ్చేస్తున్నాయి, అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. ఏది పడితే అది కొనేసుకుంటున్నాం, తినేస్తున్నాం. ఒక ఆశ అనేది ఏది మిగలట్లేదు. అలానే కాకుండా ఎక్కువగా రెస్టారెంట్స్ మీద రిలై అవుతున్నాం. మన పాతకాలం వంటలు ఇవన్నీ ఇంట్లో రెగ్యులర్గా అన్ని కూరగాయలతో చేసిన వంటలు ఇవన్నీ ఏంటంటే లైఫ్ స్టైల్ని ఒక బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తాయి. కానీ బయట ఫుడ్ అనేది మన లైఫ్ స్టైల్ని తలకిందులు చేసేస్తుంది. లేడీస్కి ఎస్పెషల్గా PMS, PCOD ఇవన్నీ ఫుడ్ చేంజెస్ వల్లనే, అలాగే హార్ట్ డిసీజెస్ ఇవన్నీ కూడా దానివల్లనే. ఎప్పుడో ఒకసారి చక్కగా ఫ్యామిలీతో బయటకు వెళ్ళినప్పుడు లేదా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినడం అనేది అది ఒక రిక్రియేషన్ బాగుంటుంది. కానీ రెగ్యులర్ బేసిస్ మీద బయట ఫుడ్ మీద రిలై అవ్వకూడదు. రెసిపీలోకి వస్తే టమాటాలు వేసుకొని మగ్గించుకున్నాక కొత్తిమీర కాడలు, పచ్చి బఠానీ, అలాగే ముద్ద మసాలా వేసుకోవాలి. ముద్ద మసాలా కోసం ఇప్పుడు ఒక కప్పు ధనియాలు తీసుకున్నారనుకోండి, దానికి ఒక హాఫ్ కప్పు అల్లం, హాఫ్ కప్పు వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ లవంగాలు, స్పూన్ యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకుంటే మీకు ఆ ముద్దలాగా రాదనమాట. చిన్న క్యూబ్స్గా పెట్టి ఫ్రీజ్ చేసుకోండి. నా దగ్గర క్యూబ్ ట్రే లేదు, అందుకని నార్మల్గా చిన్న చిన్న ముద్దలుగా ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసి, water consistency, gravy consistency adjust చేసి పైన ఆయిల్ తేరే వరకు మగ్గించుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ ఫినిష్ అయిపోతుంది. నేను వంకాయలు కొంచెం ఎక్కువగా మగ్గించుకుంటున్నాను, ఎందుకంటే నేను రోటీలోకి చేసుకుంటున్నాను కాబట్టి. ఇవాళ నేను చపాతీ ఎలా చేస్తాను, ఒక 2 వెరైటీస్ చేస్తాను. అందరికీ వచ్చి ఉండొచ్చు, రాని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. అంటే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం. సో చపాతీ వేరు, రోటీ వేరండి. ఇది చపాతీ. ఫస్ట్ అయితే నేను కౌంటర్ని బాగా నీట్గా క్లీన్ చేసుకొని డ్రై చేసుకున్నాను. నేను మామూలుగా అయితే చపాతీలు ఒత్తుతాం కదా పీట లాంటిది, దాని మీద చేస్తాను. కాకపోతే ఈరోజు చూపించడానికి ఈజీగా ఉంటుందని కౌంటర్ మీద చేస్తున్నాను. ముందైతే మంచిగా పొడిపిండి చల్లుకొని ఒక పెద్ద ఉండ తీసుకోండి. ఈ చపాతీలు ఏంటంటే మీరు 2 తిన్నారంటే కడుపు ఫుల్ అయిపోతుంది. సో అలా పెద్ద బాల్ తీసుకొని కొంచెం అటు ఇటు డస్ట్ చేసుకొని పిండితో ఇట్లాగా రోల్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ రోల్ అంతా చేసుకోండి. మీడియం సైజ్ చపాతీ అంతా చేసుకోండి. ఎప్పుడు ఒక టిప్ ఏంటంటే చపాతీలకి పిండి చాలా మెత్తగా కలుపుకోవాలి, పూరీలకి గట్టిగా కలుపుకోవాలి. సో మీరు కనుక మెత్తగా కలిపి చక్కగా పొడి పిండి బాగా చల్లి ఒత్తారు అంటే మీ ప్రమేయం లేకుండానే చపాతీ రౌండ్ తిరిగిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ మీడియం సైజ్ చపాతీలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ టేస్ట్ని బట్టి వేసుకొని దానిపైన కొంచెం పొడిపిండి చల్లుకొని నేను ఒక స్క్వేర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. కావాలంటే ట్రయాంగిల్లో కూడా ఫోల్డ్ చేసుకుంటారు కొంతమంది, అలా కూడా చేసుకోవచ్చు. చేసుకొని మళ్ళీ దాన్ని చక్కగా పొడిపిండి చల్లుకుంటూ ఒత్తుకుంటాను. నేనైతే స్క్వేర్ షేప్లోనే ఒత్తుకున్నాను. కావాలంటే రౌండ్గా కూడా చేసేసుకోవచ్చు దీన్ని. పెళ్ళికి ముందు చిన్నప్పుడు చపాతీలు చేయడం నేర్చుకున్నప్పుడు ఎందుకో బాగా రౌండ్గా అయితే చేసేదాన్ని, కానీ కాసేపటికి గట్టిగా అయిపోయాయి నేను చేసిన చపాతీ. కానీ మా మమ్మీ చేస్తే మాత్రం అసలు ఎంత యమ్మీగా ఉంటాయంటే ఆ ఫ్రెష్నెస్ బాగా తెలిసేది, చక్కగా ఎప్పుడు మెత్తగా ఉండేది. తను ట్రయాంగిల్లో చేసేదనమాట. సో తను చెప్పింది నాకు మా మమ్మీ, ఎప్పుడైతే చపాతీ పిండి మెత్తగా కలుపుకుంటామో అప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి చాలాసేపు చపాతీలు అని చెప్పి. అమ్మ ఏదన్నా చెప్తే అది కరెక్ట్ అవ్వకుండా ఎప్పుడు ఉండదు కదా. సో సేమ్ థింగ్ నా విషయంలో కూడా. అప్పట్లో అమ్మ వాళ్ళు చేసే వంటల్లో ఆయిల్ గురించి వీటి గురించి పెద్దగా బాదర్ అయ్యేవాళ్ళు కాదు. అలా బాదర్ అవ్వనప్పుడే బాగుంది. ఇప్పుడు మనం ప్రతిదీ ఆలోచించి చేస్తున్నప్పుడు ఏంటో అన్నీ తేడా అవుతున్నాయి. పిండి బాగా చల్లుకొని చపాతీ చేస్తాం కదా, సో ఆ పిండి డస్ట్ని కొంచెం అట్లా రబ్ చేస్తే రాలిపోతుంది. లేకపోతే ఏంటంటే పెనం మీద మీకు అదొక లేయర్లా ఫామ్ అవుతుంది. ఆ రవ్వ నెక్స్ట్ చపాతీకి అతుక్కుంటుంది. సో అది చూడటానికి అపీలింగ్గా ఉండదన్నమాట. సో ఇంకా చపాతీ కాల్చుకునేది అందరికీ తెలుసు కదా, నేతితో కానీ నూనెతో కానీ కాల్చుకోండి. ఈ చపాతీ ఇట్లా లేయర్ చపాతీ అయితే బాగా పొంగుతాయండి, చాలా బాగా పొంగుతాయి. చూసారా, పాకెట్స్ లాగా ఫామ్ అవుతుంది లేయర్ లేయర్గా. చాలాసేపు మెత్తగా బాగుంటాయి ఇలానే చపాతీ.
ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా మనం రౌండ్గా చపాతీ చేసుకుంటాం కదా, అలాగా. ఇవైతే నేను <laughs> ఒక్కటే జస్ట్ చూపించడానికి అని చెప్పి చేశాను. బట్ మిగతా చపాతీ అన్నీ నేను లేయర్ చపాతీయే చేశాను. ఎందుకంటే కొంచెం రిచ్ గ్రేవీ చేసుకున్నప్పుడు మంచిగా లేయర్ చపాతీ చేసుకుంటే ఒక ఫుల్లీ ప్యాక్డ్ ఫుడ్ లాగా ఉంటుంది. ఎప్పుడో కానీ చేసుకుంటాం కదండి హెవీగా, సో అప్పుడైనా సరే కొంచెం ఇలాగా మంచి హెవీ లంచ్ హెవీ డిన్నర్ చేసుకుంటే చాలా సాటిస్ఫైడ్ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మనం డైటో ఏదో ఒకటి ఫాలో అవుతుంటాం కదా, సో అదనమాట. ఇంకా కర్రీతో పాటు నేను రైతా లాగా చేశాను అనమాట. అంటే థిక్ కన్సిస్టెన్సీలో కొంచెం థిక్గా చట్నీ లాగా ఉండేలాగా చేశాను రైతా. ఆ రైతా కూడా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది. ఏ కర్రీస్ లేనప్పుడు చపాతీలోకి సైడ్ డిష్గా రైతా కూడా బాగా సెట్ అవుతుంది. లక్కీ భాస్కర్ మూవీ నాకైతే బాగా నచ్చింది. ఓటీటీలో వచ్చినప్పటి నుంచి ఒక 2-3 టైమ్స్ చూసుంటా. అది చూస్తూ డిన్నర్ ఫినిష్ చేస్తాం. Thanks for watching, thanks for your love and thanks for your time.